ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈరోజు ఈ సమయంలో మనలను మనము ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న, దేవుని కోసము ఆయన ప్రసన్నత కోసము మనము ఎదురు చూడగలుగుతున్నామా? దేవుని కార్యాలలో మరింత ఆసక్తితో ముందుకు సాగిపోతున్నామా? ప్రియులారా, మన ఆధ్యాత్మిక జీవితంలో దేవుని కోసము ఎదురు చూడడము ఎంతైనా ప్రాముఖ్యము. దేవుడు తగిన సమయంలో మనలను హెచ్చించువాడు అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. ఆ సమయము కోసము ఎదురు చూడలేని మనస్తత్వము వలన మనము దేవుని కార్యాలను చూడలేకపోతున్నాం. ఈ రోజులలో ప్రతిదీ త్వర త్వరగా జరిగిపోవాలి. Instant coffee, instant tiffin, instant హోమ్స్కు మానవుడు అలవాటు పడి దేనికోసము ఎదురు చూడలేకపోతున్నాడు. వెయిటింగ్ అనేది చాలా కష్టముగా ఉన్న ఈ రోజులలో దేవుని వాక్యము ఎదురు చూచుటను గూర్చి అనేక విషయాలను మనకు బోధిస్తుంది. కొంతమంది యేసు క్రీస్తు ప్రభువును అంగీకరించగానే ఏదో గొప్ప మేలు జరిగిపోవాలి, దేవునికి టైం పెట్టి, దేవుని సేవకులకు టైం పెట్టి ఆ టైం ఏదో ఒకటి జరిగిపోవాలని అనుకుంటారు. ప్రిలారా, వారు పెట్టిన సమయానికి కార్యము జరగకపోతే యేసు క్రీస్తు దేవుడే కాదని, క్రైస్తవ్యమంతా ఒట్టిదేనని ప్రచారము చేస్తారు. ప్రభువును కేవలము ఈవుల కోసము వెంబడించి దేవుణ్ణి తమ హృదయాల్లోనికి ఆహ్వానించకుండా దేవునికి దూరమవుతూ ఉన్నారు. ప్రియులారా, యేసు క్రీస్తు సర్వలోకనాథుడు. ఆయన ప్రతి ఒక్కరికి మేలు చేసేవాడు, సర్వశక్తుడు, ఏ ఒక్కరికి కీడు చేయువాడు కాదు. ఏ సమయంలోనైనా ఎటువంటి గొప్ప కార్యములను చేయడానికైనా దేవుడు సమర్థుడు. శూన్యములో నుండి సమస్తమును సృష్టించిన తేజస్సు కలిగిన దేవుడు ఒక్క క్షణములోనే ఎలాంటి కార్యాన్నైనా చేయగలడు. ప్రియులారా, దేవుని కోసము ఎంతగా ఎదురు చూడగలుగుచున్నావు? కనిపెట్టుట ద్వారా దేవుడు ఆనందించువాడయ్యున్నాడు. దేవునికి ఒక ప్రత్యేకమైన సమయము ఉంది. తన సమయంలో తన నామ మహిమార్థమై తన ప్రజల ప్రయోజనాల నిమిత్తము కార్యాలు చేయువాడు మన దేవుడు. ఈ సందర్భంలో దేవుని కోసము ఎదురు చూసిన కొంతమంది వ్యక్తులను మీకు పరిచయము చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యములోని వ్యక్తుల జీవితాలను మనము ధ్యానము చేయుట ద్వారా ఆధ్యాత్మిక విలువలను సంతరించుకోగలము. ప్రియులారా, అబ్రహాము దేవుని కోసము ఎదురు చూశాడు. మమ్రే దగ్గర సింధూర వనములో అబ్రహాము ఎండ వేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను అన్న వచనము ప్రకారము మధ్యాహ్న సమయము గుడారములో ఉండవలసిన సమయం. అబ్రహాము గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నాడు. అబ్రహాముకు ఎదురు చూడడము తెలుసు. విగ్రహ ఆరాధన నిండిన కల్దీయుల దేశము నుండి బయటకు వచ్చి అప్పటికే చాలా సంవత్సరాలైంది. దేశాన్ని, తండ్రిని, తండ్రి ఇంటిని విడిచిపెట్టు, వెళ్ళు, నిన్నొక దేశానికి నడిపించి నిన్ను ఆశీర్వదిస్తాను అని సర్వశక్తుడు వాగ్దానము చేసి చాలా సంవత్సరాలు అవుతుంది. మొదటిసారి దేవుడు అతన్ని దర్శించిన సమయము నుండి కొన్ని సందర్భాల్లో దేవుడు తన స్వరము ద్వారా అబ్రహామును దర్శించి పదే పదే తనకు అనుగ్రహించబోతున్న ఆశీర్వాదము గురించి మాట్లాడాడు. రోజు రోజు గతించిపోతూ ఉండగా ఎదురు చూడడము మానవునికి సాధ్యము కాకపోవచ్చు. కానీ దేవుని మీద అచంచల విశ్వాసము కలిగిన అబ్రహాము దేవుని వైపే చూశాడు. తన జీవితంలో ఎన్నడు మరలా కల్దీయుల దేశానికి వెళ్ళిపోవాలనే తలంపు అబ్రహాములో రాలేదు. తన కోసము ఎదురుచూస్తున్న అబ్రహామును దేవుడు దర్శించాడు. ఎండవేళ దేవుని కోసము ఎదురుచూస్తున్న అబ్రహామును నీతి సూర్యుడు దర్శించాడు. ఎన్నో ఏండ్లుగా ఎదురుచూస్తున్న అబ్రహాము నిరీక్షణ ఫలించింది. దేవుడు వాగ్దాన పుత్రుని అనుగ్రహించాడు. తన విశ్వాస్యతను, మంచితనాన్ని రుజువు చేసుకున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని అడగాలనిపిస్తుందా?
దేవుడు నన్ను మరిచిపోయాడేమో అన్న ఆలోచన నీ మదిలో మెదులుతుందా? లేదు, దేవుడు నిన్ను మర్చిపోలేదు. తన చేతులతో నిన్ను చెక్కుకొన్నాడు. నిన్ను ఎలా మర్చిపోగలడు? నీకోసము తన ప్రాణాన్ని బలిగా అర్పించి తన రక్తమంతా ధారపోశాడు. అలాంటి నిన్ను దేవుడెలా మర్చిపోతాడనుకున్నావు? నీ విశ్వాసానికి పరీక్ష జరుగుతుంది. అది కొన్నిసార్లు కఠిన పరీక్షే, మరికొన్నిసార్లు విషమ పరీక్షే. ఓపిక తెచ్చుకో. ఆలస్యమవుతుందని అనిపిస్తున్నప్పుడు దేవుణ్ణి మరింత గట్టిగా పట్టుకో. దేవా, నేను నీ శరణు కోరింది ఈవుల కోసము కాదు, నీతో విడదీయలేని బంధము కోసమని చెప్పు. నీవు దేవునితో యథార్థముగా ఆ మాట చెప్పగలిగితే దేవుడు ఎంత ఆనందపడతాడో ఆ ఆనందములో ఆకాశపు వాకిన్లు తెరవబడతాయి, దీవెన సంచులు నింపబడతాయి. నీ హృదయపు వాంఛ తీర్చాలని దేవుడు సంసిద్ధుడవుతాడు. అసాధ్యము అన్న వాటిని సాధ్యపరచాలంటే దేవునికి మహా ఇష్టం. ఎందుకంటే అక్కడే దేవుని గొప్పతనము, ఆయన సార్వభౌమాధికారము రుజువు చేయబడుతుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఎదురు చూడడము నేర్చుకో. ప్రిలారా, రెండవ వ్యక్తి యోసేపు. యోసేపు దేవుని సహాయము కోసము వేచి చూశాడు. యవన కాలములో ఉండగానే అద్భుతమైన కలలు కన్నాడు. బహుశా యోసేపుకే నమ్మబుద్ధి కాలేదు. లేకపోతే సూర్య చంద్రులు సాగిలపడడం ఏంటి విడ్డూరము కాకపోతేను. దేవుడు యోసేపును నడిపించిన మార్గమంతా ఆశాజనకంగా లేదు. కఠినమైన మార్గము గుండా యోసేపు ప్రయాణము చేయవలసి వచ్చినప్పుడు దేవుణ్ణి మాత్రమే యోసేపు చూడగలిగాడు. అవును ప్రియులారా, చూద్దామన్నా చుట్టూ ఎవరున్నారు గనుక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ దర్శనానికి ఎదురు తిరిగేది నీ కుటుంబ సభ్యులే కావచ్చు. ఆ సమయంలో గుండె పిండేసినట్లు అనిపిస్తుంది. తోబుట్టువులే, నీతో కలిసి పెరుగుతున్న వారే నిన్ను నిందలేసి గోతుల్లోకి త్రోసిస్తుంటే ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటుందో యోసేపుకు తెలుసు. సొంత భూమిని, ప్రాంతాన్ని విడిచి పరాయి దేశంలో తన భాషను అర్థము చేసుకుని మనుషుల మధ్య జీవిస్తూ అనేక కష్టాలు అనుభవించిన యోసేపును అడగాలి దేవుడెక్కడున్నాడని. విచిత్రమేమిటంటే యోసేపు ఒక్కసారి కూడా అడగలేదు. దర్శనమిచ్చినవాడు దానిని నెరవేర్చలేడా? నెరవేర్చలేని అసమర్థుడైతే అసలు ఆ కలను, దర్శనాన్ని దేవుడు ఇవ్వడు కదా.
లేదా వాగ్దానమిచ్చి మరిచిపోయే దగాకోరు కాదు కదా. సరిగ్గా ఇదే విశ్వాసము యోసేపును దేవుని వాగ్దానాల నెరవేర్పు కోసము ఎదురు చూడడానికి శక్తిని, బలాన్ని ఇచ్చింది. బానిసవానిగా దేశము కాని దేశములో ప్రవేశించిన యోసేపును దేవుడు హెచ్చించి ఆ దేశాన్ని పాలించేవాడిగా నిలబెట్టాడు. అది కూడా చరిత్రలో సుస్థిరుడుగా నిలవబడేలా. బందీగా ఉన్నాను అనే ఆలోచన ఈరోజు ఈ వాక్యము వినిచిన నీకు ఉందా? ఇప్పుడే దేవుని వైపు చూడు. ఆయన నీకు అనుగ్రహించిన నిర్మలమైన నిశ్చలమైన వాగ్దానాలను మనస్ఫూర్తిగా ధ్యానించు. నిన్ను పేరు పెట్టి పిలిచిన దేవుడు ఖచ్చితముగా నిన్ను హెచ్చిస్తాడు. ఎలాగంటే నిన్ను ద్వేషించిన వారు కూడా నిన్ను గుర్తుపట్టలేనంతగా ఆయన హెచ్చిస్తాడు. ప్రియులారా, మూడవ వ్యక్తి హన్నా. హన్నా దేవుని కోసము ఎదురు చూసింది. ఆ కాలంలో బిడ్డలు లేకపోవడాన్ని చాలా తీవ్రంగా పరిగణించేవారు. తన సవితికి పిల్లలున్నారు, తనకు లేరు. కొన్నిసార్లు పిల్లలు లేరు అనే బాధ కంటే ఇతరుల మాటలు, నిందలు మరింతగా బాధిస్తాయి. సరిగ్గా ఇటువంటి పరిస్థితిలోనే హన్నా ఉంది. తన మనసులోని ఆక్రందనను తన భర్త అర్థము చేసుకోలేకపోయాడు. ఆ బాధను దేవుని సన్నిధిలో ఒలకపోస్తుంటే అక్కడున్న దేవుని సేవకుడు కూడా అర్థము చేసుకోలేదు. సరికదా అపార్థము చేసుకొని నిందించడము ప్రారంభించాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు మనిషి కొరకు మనిషి యొక్క హృదయ అంతరంగాన్ని అర్థము చేసుకోలేడు. అలా అర్థము చేసుకుంటే దేవుని అవసరము ఇక ఎందుకు? హన్నా దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించింది. దేవుని వాగ్దానము పొందేంత వరకు ప్రార్థన నుండి లేవలేదు. అది దేవుని కోసము ఎదురు చూడడం అంటే. హన్నా ఒక కుమారుణ్ణి అనుగ్రహించి తన నిందను కొట్టివేయమని అడిగింది. దేవుడు అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికముగా దయచేయగల సమర్థుడు కనుక హన్నా గర్భము నుండి ప్రపంచాన్ని శాసించగలిగే ప్రవక్తను దేవుడు అనుగ్రహించాడు. సమూయేలు పేరు మారు మ్రోగిన చోటు హన్నా ప్రార్థన జీవితము కూడా ప్రశంసింపబడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ధైర్యము తెచ్చుకో. దేవుడు స్వాస్థ్యమును విడనాడువాడు కాదు. అద్భుతాలు నీ కోసము వేచి ఉన్నాయి. నీవు వాటి కోసము వేచి ఉండగలిగితే నీవు ఊహించిన దానికంటే అధికముగా చేయశక్తి గల దేవుని నుండి అత్యధికమైన దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకొనగలవు. కాబట్టి దేవుని కొరకు వేచి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, ఈ నూతన దినములో మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మరొక మారు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అవును ప్రభువా, ప్రస్తుత ప్రపంచంలో మానవుడు రకరకాల వాటి కోసము ఎదురు చూస్తున్నాడు. దేవా, ఈ రోజులలో ప్రతి మనిషి తను కోరుకున్నది ఇన్స్టాంట్గా జరిగిపోవాలని ఆశ కలిగి ఎదురు చూడలేకపోతున్నాను నాయన. కాబట్టి ప్రభువా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ ప్రతి బిడ్డను అయ్యా నీ కొరకు నీవిచ్చే ఆశీర్వాదాల కొరకు ఎదురు చూసే బిడ్డలనుగా పొందుకునే వరకు నిరీక్షణ కలిగి విశ్వాసము కలిగి ప్రార్థిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ మీ కొరకు వేచి చూసేటటువంటి గొప్ప హృదయము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. అయ్యా, బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.